ఓకే, ఈరోజు మనం ఇక్కడ రెడీనెస్లో భాగంగా పిల్లలకు తెలుగు సంసిద్ధత కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంట్లో హల్లులు అనే వాటితో పదాలు తయారు చేయడం అనే ఒక గేమ్ని మనం కండక్ట్ చేస్తున్నాం. ఇక్కడ రెండు గ్రూపులు ఉన్నాయి. ఇది గ్రూప్ ఏ, వీళ్ళు గ్రూప్ బి. ఓకే, వీళ్ళు గ్రూప్ బి, వీళ్ళు గ్రూప్ ఏ. వీళ్ళు ఇప్పుడు ఇక్కడ ఒక డబ్బాలో చీటీ తీసి అందులో ఉన్న అక్షరంతో బోర్డు మీద పదాన్ని రాస్తారు. ఏ గ్రూప్ వాళ్ళు సరిగ్గా రాస్తారో ఆ గ్రూప్ వాళ్ళకి మార్కులు కరెక్ట్గా పడతాయి. ఎవరు విన్ అయ్యారో మనం చూద్దాం. ఓకేనా? ఇప్పుడు గ్రూప్ ఏ నుంచి ఒకరు రండి. ఓకే, నీ పేరు చెప్పు.
మోహిత్.
తీయు. ఏంటది?
అలా అలా.
చూపించు. అలా, వెరీ గుడ్. అలా పదం రాయు, పదం రాయి. అక్కడ సుద్దముక్కుని తీసుకో. ఓకే, టైం ఆప్ పెట్టి అక్కడ టైం ఆప్, కూర్చో. ఈ అబ్బాయి అక్షరాన్ని పోల్చాడు కానీ రాయలేకపోవడం కారణంగా గ్రూప్ ఏకి మార్కులు పడలేదు. గ్రూప్ బి నుంచి ఒకరు రండి. గుడ్, ఆకాష్ కమ్, తీయు. ఎస్, నా చూపించు. నా వెళ్ళు. గుడ్, కరెక్టేనా? కూర్చో కూర్చో. గ్రూప్ బికి ఒక మార్కు, గ్రూప్ బికి ఒక మార్క్ పడింది. ఓకే, నెక్స్ట్ గ్రూప్ ఏ నుంచి ఒకరు రండి. నా కాదమ్మా, మీరు వేరే తీయు. ఓకే, చూపించు. సే రాయి, పదం రాయి. ఎక్కడ ఉంది సుద్దముక్క తీసుకో. ఇది కాదు, ఆ సుద్దముక్క కాదు, అది తీసుకో. తీ రాయి. ఏంటో చదువమ్మా. వెరీ గుడ్, శనగా. గ్రూప్ బి నుంచి ఒకరు రండి. గ్రూప్ ఏకి ఒక మార్కు వేసాం. గ్రూప్ బి నుంచి ఒకరు రావాలి. మళ్ళీ లా తీసాడు, లా రాయు. లాతో పదాన్ని రాయమన్నాం. లా మధ్యలో పెట్టైనా రాయి, పర్వాలేదు, మధ్యలో వస్తుంది కదా లా. మొదట ఇంకేదైనా అక్షరం రాసి లా రాయు. ఓకే, లాతో ఎవరైనా రాస్తారా? రాయు. మార్కులు లేవు.
ఆళా కాదమ్మా, అళ. అళాతో రాయమన్నాం. ఎవరు రాస్తారా ఎవరైనా? ఓకే, ఈ లాతో కళ, పాళి, కాళి ఇలాంటి పదాలన్నీ ఉన్నాయి. ఓకేనా? కళ, కళ ఉంది కదా, అది రాయొచ్చు. ఇప్పుడు ఎవరు మీ టీంలోంచి అయిపోయింది. ఏ టీంకి మార్కులు లేవు. మళ్ళీ ఏ టీంలోంచి రండి. తీనా చెప్పు, ఏ అక్షరం చూపించు.
టా.
టా, టాతో రాయలు. టా అక్షరంతో ఏదైనా టా మధ్యలో ఉన్నా పర్వాలేదు. గుడ్, కూర్చో. ఏ టీంకి ఒక మార్క్. బి టీం రండి. బి టీం తీ. మధ్యలో మాట్లాడకూడదు.
గా.
మధ్యలో మీరు ఎవరు మాట్లాడకూడదు. ఐశ్వర్య గా తీసింది. ఏం రాస్తున్నావు చదువుతురాయ్.
గంప.
వెరీ గుడ్, గంప కరెక్టేనా? ఏ టీం? ఏ టీం రండి. తీ.
జ.
ఏంటమ్మా?
జ.
వెళ్ళు రాయి. గట్టిగా బయటికి చదువు. తీ ముత్తు తీ. ఏంటమ్మా అది? వెళ్ళు. సం. తర్వాత ఏంటి? సంప ఉందా? సరైన పదమే. సంప ఎక్కడుందిరా?
సంత.
మార్కు లేదు మీకు. కూర్చో. సరిగ్గా సరైన పదం రాయాలి. సంపంగి రాయాలి. ఇప్పుడు మీరు గ్రూప్ ఏ. గ్రూప్ ఏ నుంచి జ్ఞానేష్ వచ్చాడు. తీ, చూపించు. ఈ వచ్చిందా? ఓకే రాయ్. టైం అప్, కూర్చో. మీకు మార్కు లేదు. మీ నుంచి రెండు ఒకరు.
స.
మనోజ్ వచ్చాడు.
త.
తా వచ్చింది. తాతో రాయమ్మా.
తాత రాసావు, వెరీ గుడ్. తాత అవుతుంది, కానీ సరళ పదం కూడా రాయొచ్చు, ఓకేనా? సరళ పదం ఒకటి చెప్పు. తాత, తాత మామూలు పదం చెప్పు, తలకట్టు పదం. తబలా. మరి అది రాయాల్సి కదా. కూర్చో, కూర్చోండి, కూర్చోండి. ఓకే, మీరు రాండి ఇప్పుడు. వర్షిని డాతో రాస్తుంది. డా. డా ఉందా అందులో? మార్క్ ఇవ్వచ్చు అయితే. కానీ డా మొదటి అక్షరంతో చెప్పండి ఎవరైనా. డా చెప్పు. ఎస్, డబ్బా, వెరీ గుడ్. ఇంకా డప్పు. డమడమ, డబ డబ పెట్టుకోవచ్చా? ఓకే, తనకి ఇవ్వాలా మార్కులు? ఓకే, ఇక్కడతో మొత్తం అయిపోయి. ఎవరు గెలిచారు అనుకుంటున్నారు చెప్పండి మీరు? ఎవరు గెలిచారు? ఏ బియా? సారీ, బి గెలిచారు. ఎందుకంటే బి వాళ్ళు ఎక్కువ పదాలు రాశారు, ఏ కాదు. ఏ వాళ్ళు ఎన్ని రాశారు కరెక్ట్గా? వాళ్ళు మూడే రాయగలిగారు. బిలో ఐదుగురు కరెక్ట్గా రాశారు, అవునా కాదా? రాశారా లేదా? బి వాళ్ళు గెలిచారు. బి చప్పట్లు కొట్టండి అందరూ, ఓకేనా? నిలబడండి. బి టీంలో వాళ్ళు బాగా రాశారు. మీ టీంలో కొన్ని తప్పులు అయ్యాయి కదా, ఓకేనా? రేపు మళ్ళీ ఇంకొక ఆట ఆడదాం, అలాగేనా? నచ్చిందా ఆట?
నచ్చింది టీచర్.
అలాగే తెలుగు అక్షరాలు పదాలు కూడా బాగా నేర్చుకోవాలి మీరు, ఓకేనా?